జాతి నిర్మాతలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. విద్యారంగ అభివృద్ధికి, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శుక్రవారం పెద్దపల్లి రెసిడెంట్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పట్టణంలోని అమర్నగర్ లో గల మాజీ రాష్ట్రపతి భారతరత్న సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పట్టణంలోని సిరి ఫంక్షన్ హాల్లో జరిగిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఉత్తమ ఉపాధ్యాయులను, పదవి విరమణ పొందిన ఉపాధ్యాయులను పూలమాలలు, శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి, గణేష్ నిమజ్జనం ఒకే రోజు రావడం గొప్ప విషయమని అన్నారు. ఉపాధ్యాయ వృత్తి కోరుకుంటే వచ్చేది కాదని, మీ తల్లిదండ్రులు చాలా కష్టపడి మిమ్మల్ని చదివిస్తే మీరు ఈ స్థాయికి రావడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో 4 కోట్ల ప్రజలు ఉంటే 1,00,000 మంది మాత్రమే టీచర్లు ఉన్నారని తెలిపారు. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో స్ట్రెంగ్త్ పెరిగిందని, నూతన స్కూల్స్ ప్రారంభించడం జరిగిందని తెలిపారు. తమకు పిల్లల కంటే ఏది ఎక్కువ కాదని అన్నారు. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయులకు పలు సమస్యలు ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు.
మరి రాష్ట్రంలో దాదాపుగా ఒక 1,00,000 మంది టీచర్లు ఉంటారు. అంటే ఇన్ని 4 కోట్ల జనాభా 1,00,000 మందికి అవకాశం అంటే మీరు చాలా కష్టపడి మరి ఇవ్వాలంటే ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతారు పిల్లలు. మరి ఆ రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని కష్టపడి మన తల్లిదండ్రులు కూడా చాలా కష్టపడి కూలీ చేసుకొని మిమ్మల్ని చదివిస్తే మరి మనందరం కలిసి సాధించడం. మరి ప్రభుత్వ పాఠశాలల్లో మన పేరుసారి మనం కలుసుకున్నప్పటికీ ఇప్పటికీ టీచర్లు కూడా స్ట్రెంత్ పెరిగింది. మరి అక్కడక్కడ మన టీచర్లు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే మమ్మల్ని వేరే పబ్లిక్ ఎడ్యుకేషన్ పెట్టారు, ఎక్కడికో పంపించారు, ఇక్కడ మాకు ఇక్కడనే అయితే బాగుందని చెప్పి మీకు ఆలోచన ఉంది. కానీ మనం స్ట్రెంత్ పెరిగింది కాబట్టి మరి కొన్ని కొన్ని స్కూళ్ళు మళ్ళీ నూతనంగా ప్రారంభమైంది కాబట్టి టీచర్లు కూడా అక్కడక్కడ అవసరం పడతా ఉంది. పిల్లల కంటే ఏది ఎక్కువ కాదు. ఇవాళ ఉపాధ్యాయులు ఉంటుంది, ఉపాధ్యాయులు ఉన్నది పిల్లలకు పాఠాలు చెప్పడం. కాబట్టి వాళ్ళ నష్టపడి నా దగ్గర కష్టం టీచర్లకు నేను నష్టపడాలి, మనం వాళ్ళని కన్విన్స్ చేద్దాం. వీలైన కాడికి దగ్గర అక్కడ ఆ మండలం పరిధిలో 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు ఇట్లా వేసుకొని పర్వాలేదంటే లాస్ట్ ఎక్కడికంటే కొన్ని స్కూళ్ళ పాపం విద్యార్థులు అంటే ఆ టీచరే కావాలని కూడా ఒక 2-3 స్కూళ్ళలో నా దగ్గర కట్టండి. పిల్లలు పేరెంట్స్ కూడా రావడం జరిగింది. అంటే తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఇవాళ ఉపాధ్యాయుల హయాం పెరిగిపోయింది. ఇవాళ ఉపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు. అంటే దాంతో ఏమైపోయిందంటే ఇవాళ గౌరవం పెరిగింది సమాజం. కాబట్టి ఇవాళ మన నియోజకవర్గంలో మరి ప్రభుత్వం ఏదైతే ఆశిస్తా ఉందో, మరి 10 ఏళ్ళు లేదంటే ప్రమోషన్లు స్కూల్ కానీ, హెడ్ మాస్టర్ ప్రమోషన్ కానీ, ఇతర ప్రమోషన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 20,000 పైన ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ప్రమోషన్ కూడా జరిగింది.
పెద్దపల్లి రెసిడెంట్ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సాదుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయ వృత్తి నుండి దేశంలో అత్యున్నత రాష్ట్రపతి పదవి చేపట్టిన గొప్ప వ్యక్తి అని, అలాంటి మహానుభావుని పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం సంతోషకరమని అన్నారు. ఈ సమావేశంలో DCEB secretary Valuka Hanumanthu, Peddapalli MEO Surender Kumar, government exam assistant commissioner Ramreddy, senior head master Chatla Agaiah, Peddapalli resident teachers association general secretary Vegolam Satyanarayana, treasurer Karre Praveen, ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డి, రామస్వామి, కార్యవర్గ సభ్యులు కిషన్ రెడ్డి, సంపత్ రెడ్డి, కనుకయ్య, ఫణీందర్, పలువురు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు.